నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ సరిత. నెల్లూరు జిల్లా కలిగిరి మండలం కృష్ణారెడ్డిపాలెం గ్రామానికి చెందిన నల్లతాటి హరిబాబు, బాల నరసింహ అనేవారు కాకుటూరు సుబ్బయ్య పేరు మీద ఉన్న 30 సెంట్ల భూమిని ఆక్రమించుకున్నారని సోమవారం సుబ్బయ్య కుమారుడు సుధాకర్ కావలి ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ వంశీకృష్ణకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, మా గ్రామంలో సర్వే నెంబర్ 1571/3/5లో 2 ఎకరాల 94 సెంట్ల భూమి ఉందన్నారు. అందులో 30 సెంట్ల భూమి చుట్టూ వారు కంచె వేసి ఆక్రమించారన్నారు. కంచె తొలగించాలని అడిగితే దౌర్జన్యానికి పాల్పడుతున్నారని వాపోయారు. ఆక్రమించిన తమ భూమిని వారు దగ్గర నుంచి విడిపించాలని ఆర్డీఓను కోరారు.
పరిష్కారం అయిందని చెప్పి మెసేజ్ పెడుతున్నారు.
పరిష్కారం అయిందంటే అమ్మా, ఇప్పుడు మీరు దాన్ని ఓపెన్ చేసుకొని చూస్తే మీకు ఎండార్స్మెంట్ ఉంటుంది, మీకు మెసేజ్ వస్తుంది. దాని మీద మీకు లింక్ ఇచ్చింటారు, లింక్. ఆ లింక్ కొడితే మీరు వెబ్సైట్కి వెళ్తారు. మీరు ఇచ్చిన నెంబర్ కొడితే మీకు ఇచ్చిన ఎండార్స్మెంట్ ఉంటుంది. ఎండార్స్మెంట్లో ఏం చేస్తామని ఉంటుంది.
అదే సార్, ఎప్పుడు చేస్తారు సార్? ఇప్పుడు 5 సంవత్సరాలు అయిపోయింది కదా.
లేదమ్మా, నేను అయిపోయింది, చేస్తాను. ఇది ఎంక్వైరీ పెట్టాను.
ఇప్పటికే నలుగురు కలెక్టర్లు మారారు సార్,
సార్ అట్లాగే చెప్తున్నారు సార్, 1 ఇయర్
ఈ
5 మంది కలెక్టర్లు
అట్లాగే చెప్తున్నారు ఆయన.
శనివారం ఎంక్వైరీ పెట్టాను.
మారారు.
దానికి నోటీస్ కూడా ఇస్తారు.
సార్, ప్రభుత్వం వచ్చిన తర్వాత 1 ఇయర్ చెప్తారు.
ఇప్పుడు 5 మంది ఆర్డీఓ గారు మారారు.
సరే అమ్మా, ఈ శనివారం పెట్టానమ్మా.
ఎంఆర్ఓ గారు మారుతా ఉన్నారు.
ఇది అతను ఆ అబ్బాయి కూడా చెప్పాను, ఇంకో అబ్బాయి యాక్చువల్ తహసీల్దార్ని చేయమన్నా తహసీల్దార్ చేయలేదు. తహసీల్దార్ కొన్ని రోజులు చెప్పాను. సరే నేనే ఎంక్వైరీ పెట్టాను, నేనే పిలిపిస్తాను ఇద్దరు ఆర్ఓఆర్ కేసు కింద. ఇద్దరిని మీకు నోటీస్ రాలేదు ఇంకా, వాళ్ళ అవతల వాటి నోటీస్ వచ్చింది. మీకు 2 రోజులు నోటీస్ వస్తుంది. ఈ శనివారం వచ్చేస్తారు. ఈ శనివారం హాలిడే కూడా శుక్రవారం వస్తారు.
అదైతే ఖచ్చితంగా చేయాలి సార్ మాకు. ఎందుకంటే ఇప్పుడు చాలా సంవత్సరాలుగా ఇస్తున్నటువంటి రైతు భరోసా ఇప్పుడు మా బాబు సరేనా, వాళ్ళంతా నష్టపోతా ఉన్నారు. అది 30 సెంట్లు అది వాళ్ళు ఆక్రమించుకున్నారని మొత్తం తీశారు. ఎంఆర్ఓ గారు నిజంగానే అది ఆక్రమించింది. ఇంతకుముందున్న సీనానాయక్ సార్ కూడా చెప్పారు, ఇది ఆక్రమణ చేస్తున్నారు, దీన్ని తీసి ఇవ్వండి అని. కానీ అది చెప్తా ఉన్నారు, ఎందుకని చేయలేకపోయారు సార్. ఇప్పుడు ఎంఆర్ఓ గారు పంపించారు అక్కడ కంచి తీయమని, వాళ్ళు వచ్చి తీశారు.
లేదమ్మా.
ఈఆర్ఓ గారు, సర్వేయర్ గారు వచ్చి ఆ కంచి తీశారు. కొంత తీసేసరికి వాళ్ళు వచ్చి గొడవ పెట్టుకున్నారు. మరి వీళ్ళు అధికారులు వచ్చి తీస్తున్నప్పుడు వాళ్ళు గొడవకు వచ్చి ఆపేసినప్పుడు వీళ్ళు కూడా కంప్లైంట్ ఇవ్వాలి కదా సార్. ఎందుకని ఇవ్వలేకపోతున్నారు మాకు? ఎందుకని అది ఇవ్వలేకపోతున్నారు సార్? ఇప్పుడు 5 సంవత్సరాలు అదే జరుగుతూ ఉంది. మేము వచ్చి అర్జీలు ఇస్తా ఉన్నాం, చేసుకోవాలి కదా.
అధికారులే భయపడి.
ఆ 3 ఎకరాలు సార్ మాకు ఉండేది. ఆ 3 ఎకరాలు కూడా వాళ్ళు 30 సెంట్లు ఆక్రమించేస్తే మిగిలిన మేము ఎట్లా చేయాలి సార్ అది?
సరే అమ్మా, ఇది ఈ ఫ్రైడే శుక్రవారం పెట్టాను.
అవును సార్.
శుక్రవారం మీకు నోటీస్ వస్తుంది, సాయంత్రం 4 గంటలకు రావాలి. నేను మీ వెరిఫై చేస్తాను, వాళ్ళు వెరిఫై చేస్తాను. విలేజ్ గారు ఫీల్డ్కి వస్తాడు, అన్ని తహసీల్దార్ ఫీల్డ్కి వస్తాడు, అన్ని చెక్ చేసుకున్న తర్వాత నేను ఆర్డర్ ఇస్తాను.
సార్ అవన్నీ చెక్ చేస్తారు కదా సార్, అవన్నీ చెక్ చేసి మొత్తం
అంటే
మాది కృష్ణారెడ్డిపాలెం, కలిగిరి మండలం. మాది గవర్నమెంట్ ఇచ్చిన పొలము 2 ఎకరాల 94 సెంట్లు మా మామగారి పేరు మీద ఇచ్చారు. అది మేము నలుగురు అన్నదమ్ముళ్ళమి. అయితే మా పక్కనే ఉన్నటువంటి నలతాటి కృష్ణయ్య కుమారులు ఇద్దరు, నలతాటి హరిబాబు, బాలనరసింహ అనే వ్యక్తులు ఆక్రమణకు గురి చేసుకొని మా పొలంలో 30 సెంట్లు ఆక్రమించుకొని కంచి వేశారు. ఆ కంచి వేసేటప్పుడు మేము పోయి అడిగితే మేము కొలుసుకొని మీకు ఎక్కడైతే వస్తుందో అక్కడ వరకు తీసుకోండి అని చెప్పి ఆ రోజు చెప్పారు. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా దాదాపుగా 5 సంవత్సరాలు దాటిపోతుంది. ఈ 5 సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. కలెక్టర్ గారికి అర్జీ ఇస్తున్నాం, ఆర్డీఓ గారికి అర్జీలు ఇస్తున్నాము, ఎంఆర్ఓ గారికి అర్జీలు ఇస్తున్నాం. తర్వాత నోటీసుల మీద నోటీసులు పంపిస్తున్నారు. ఇదిగో రేపు వస్తున్నారు, ఎల్లుండి వస్తున్నారు అని ఇట్లానే చెప్తా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వచ్చినటువంటి మరి అధికారులు కూడా దాదాపుగా నలుగురు ఐదుగురు ఎంఆర్ఓలు మారారు, ఆర్డీఓ గారు మారారు, కలెక్టర్ గారు మారారు. కానీ మా సమస్య అయితే మాత్రము అట్టాగే ఉంది. మరి దేనికోసం ఇట్లా కాలయాపన చేస్తున్నారు మాకు అయితే తెలియడం లేదు. మరి అధికారికంగా ఏమన్నా వాళ్ళు రాజకీయంగా ఏదన్నా మరి ముట్ట చెప్పి ఏమన్నా ఉంటారేమో మాకైతే తెలియదు. కానీ మరి ఎందుకని ఇట్లా కాలయాపన చేస్తున్నారో అర్థం కావడంలో అడిగిన ప్రతిసారి అదే చెప్తా ఉన్నారు, ఇదిగో రేపు పంపిస్తాను, ఎల్లుండి పంపిస్తామని. మరి ఎంఆర్ఓ గారు మొత్తము అది సర్వే చేసి ఇది ఖచ్చితంగా వీళ్ళదేను, వీళ్ళది భూమి 30 సెంట్లు ఆక్రమణకు గురయ్యి ఉంది అని చెప్పేసి రాళ్ళు వేస్తూ ఉన్నారు, తీసేస్తూ ఉన్నారు. మరి అట్లాంటప్పుడు మరి ఎందుకు కొలిసిస్తున్నారో, ఎందుకు దాన్ని వదిలేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. మరి మా పొలం మాకు ఇచ్చేదానికి ఎందుకన్నా మరి ఇల్లు గవర్నమెంట్ ఇచ్చిన పొలమే కదా అది, అదేమన్నా మాది సొంతది కాదుగా, గవర్నమెంట్ ఇచ్చిన పొలం. మరి గవర్నమెంట్ దాన్ని మాకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈ రోజుకి కూడా వాళ్ళు నిమ్మ సెట్లు వేసుకొని పైరు పెట్టుకొని చేసుకుంటా ఉన్నారు. మేము మాత్రం అట్లనే బీడు పెట్టుకొని అట్టాగే అయిపోతా ఉంది. కాబట్టి మరి అధికారులు మాకు న్యాయం చేస్తారని మేము ప్రతిసారి తిరుగుతూనే ఉన్నాం, 5 సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నాం. కానీ దాన్ని మాత్రం అట్టాగా పెట్టున్నారు. మరి కొలిసి ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారు విఆర్ఓని తర్వాత సర్వేర్ని గారిని పంపించి ఆ కంచి తీసేయమని చెప్పి వచ్చి పంపించారు. దాదాపుగా అది జరిగి కూడా 2 సంవత్సరాలు అవుతా ఉంది. దాన్ని తీసేసే క్రమంలో మరి హరిబాబు గారు అమ్మ ఇప్పుడు ప్రజెంట్ సర్పంచి ఆమె వచ్చి దాన్ని అడ్డగించి ఇది మాది, మీరు తీయటానికి లేదని చెప్పేసి దాన్ని ఆపడం జరిగింది. ఆపిన తర్వాత విఆర్ఓ ఎంఆర్ఓ సర్వేర్ గారు మా దగ్గరే ఉన్నారు. కానీ ఆమె వచ్చి ఎప్పుడైతే అడుగుతుందో వాళ్ళు అసలు ఎక్కడున్నారో కూడా తెలియదు, వాళ్ళు ఎటు వెళ్ళిపోయారో కూడా మాకు తెలియదు. వాళ్ళు భయపడి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు మరి అధికారులు వచ్చి ఆ కంచి తీసేస్తున్నప్పుడు ఆపేసినప్పుడు మరి కంప్లైంట్ ఇవ్వాలి కదా.
ఇవ్వకుండా ఇంతకుముందున్న ఆర్డీఓ గారు సేనా నాయక్ గారు కూడా పోలీసులు ప్రొటెక్షన్ తీసుకొని వాళ్ళని ఆ పొలం లేక తీసుకెళ్ళి వాళ్ళ కొలిసి వాళ్ళ పొలం వాళ్ళకి ఇవ్వమని చెప్పి ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. కానీ అది ఏమి చేయకుండా ఇదిగో రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం. ఇప్పుడు మీరు విన్నారు కదా ఆర్డీఓ గారు మాట్లాడింది కూడా, ఇదే జరుగుతూ ఉంది. 5 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతూ ఉంది. మరి దీనికి న్యాయం చేసి మరి అధికారులు మరి మాకు మా పొలం మాకు అప్పగిస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీ పొలం ఆక్యుపై.